వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలు సలామా. విశ్వాసులు ఎప్పుడైతే మూర్ఖులతో ఎదురు పడతారో సలాం చెప్పి వెళ్ళిపోతారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మూర్ఖులు ఎదురుపడి ఉన్న ప్రతిసారి అక్కడి నుంచి తప్పుకోవాలి, చక్కగా సలాం చెప్పాలి, అక్కడి నుంచి దూరంగా వచ్చేసేయాలి. లేదు మేము వాదిస్తాము గెలుస్తామంటే అక్కడ ఓటమి అనేది తర్వాత అక్కడ ఎలాంటి ఉపయోగం లేని మాటలే వస్తూ ఉంటాయి. మూర్ఖత్వం కారణంగా మొత్తం చిందర వందరైపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మాటా మాటతో సంబంధం లేదు, సలాం చెప్పి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మీలాదున్నబీ సందర్భంగా ఈ పండగను ఏదైతే చేయటం జరుగుతుందో దీనిని మనం బిదాత్ అంటున్నాము. మరి ఎవరైతే చేస్తున్నారో వారు ఉన్నవి లేనివి మొత్తం చెప్పుకుంటూ పోతున్నారు. అబూలహబ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయి. మరి అబూలహబ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజున తన దగ్గరున్న ఒక స్త్రీ బానిసని విముక్తి కలిగిస్తాడు. దానికి గాను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రతి సోమవారము అతని బొటన వేలుతో సమానంగా నీళ్లని తాపించటం జరుగుతుంది అని పుస్తకాల్లో రాయటం జరిగింది. ఈ ఒక్క మాటని పట్టుకొని మీలాదున్నబీ చేసేవాళ్ళు అబూలహబ్ తన బానిసను విముక్తి కలిగిస్తేనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు కోసం గాను అతను చేసిన పనికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతన్ని నరకంలో కూడా మంచి మంచి పానీయాలు తాపిస్తున్నాడని గోలగోల చేస్తున్నారు. అసలు నిజంగా ఇలాంటి మాటలు ఉన్నాయా లేవా అనేది పుస్తకాల్లో మనం చూసినట్లయితే ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు ఇందులో కొంచెం మాట రాశారు. ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు ఏదన్నా మాట చెప్పారు అంటే దానికి సంబంధించిన ప్రతి విషయం తెలియచేస్తారు. దానికి సంబంధించిన మనుషుల గురించి వాళ్ళ జీవితం కూడా మనకు గుర్తు చేస్తారు. ఎందుకంటే ఆ మనుషులు ఫలానా ఫలానా వాళ్ళు ఎలా చెప్పారు మీరు గుర్తు చేసుకోండి అని చెప్పటం కోసము. మరేం జరుగుతుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలలో ఒక భార్య అంటుంది, నా చెల్లితో వివాహం చేసుకోండి ప్రవక్త గారు, మీ దగ్గర ఎంతో మంది భార్యలు ఉన్నారు కదా, ఈమె కూడా నాతో పాటు ఉంటే నాకు సహాయంగా ఉంటుంది, మీకు కూడా సహాయంగా ఉంటుంది అని చెబుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి అప్పటికి ఖురాన్ గ్రంథంలో అక్కా చెల్లెలను ఒకేసారి వివాహం చేసుకోకూడదన్న మాట రాలేదు. అక్కని చెల్లిని ఇద్దరిని కూడా ఒకేసారి వివాహం చేసుకోకూడదు, ఈ వాక్యం రాకముందు ఆమె ఆ మాట ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లేదు లేదు, దానికి కూడా అనుమతి లేదు. అప్పటికి ఖురాన్ యొక్క వాక్యం రాలేదు. అయినప్పటికీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆమె నాకు చెల్లి వరుస అవుతుంది, ఆమె నాకు చెల్లెలి వరుస అవుతుంది కాబట్టి ఆమెతో వివాహం సరైనది కాదు అని అన్నారు. ఎందుకు చెల్లెలి వరుస అవుతుంది అంటే సువైబా అనే స్త్రీ దగ్గర ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పాలు తాగారు, ఆమె కూడా పాలు తాగింది. అరబు యొక్క సాంప్రదాయము తమ పిల్లల్ని తామే పాలు తాపించకుండా ఎక్కడో పల్లెటూర్లలో ఉండే స్త్రీల దగ్గరికి పంపించి వాళ్ళ పాలు తాపిస్తారు, వాళ్ళ దగ్గర 4 సంవత్సరాలు వదిలేస్తారు. ఎందుకంటే పల్లెటూర్లలో బాగా బలం వస్తుంది, శరీరం దృఢంగా ఉంటుందన్న ఉద్దేశంతో. సరే, అలా వదిలేశారు, పర్వాలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కడైతే పాలు తాగారో ఆ స్త్రీ దగ్గర ఈమె కూడా పాలు తాగింది కాబట్టి ఇద్దరూ అన్నా చెల్లెళ్ళతో సమానమవుతారు, ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు వివాహం చేసుకోవటానికి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు ఇక్కడ ఏం చేశారు? ఈ సువైబా అనే స్త్రీ గురించి తెలియచేయటం కోసము, సువైబా ఈమె అబూలహబ్ దగ్గర బానిసగా ఉండేది. అబూలహబ్ దగ్గర బానిసగా ఉన్న స్త్రీ కాబట్టి అబూలహబ్ ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టారో, అబ్దుల్లాకి కుమారుడు పుట్టాడు, నా తమ్ముడు కొడుక్కి పుత్రుడు పుట్టాడు కాబట్టి ఈ బానిసను విముక్తి కలిగిస్తున్నాను అని సంతోషంతో ఆమెను విడుదల చేపిస్తాడు, ఆమెను విముక్తి కలిగిస్తాడు. ఇది ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు మనకు గుర్తు చేశారు. అయితే అబూలహబ్ చనిపోయిన తర్వాత అబూలహబ్ వంశంలో, అబూలహబ్ కుటుంబంలో ఎవరో అతన్ని కలలో చూస్తారు, ఎవరో అతన్ని కలలో చూస్తారు. కలలో ఏం చూస్తారు? ఎంతో నీచమైన స్థితిలో కనిపిస్తాడు. వెళ్ళి అడుగుతారు, ఏంది మీకేమైంది, ఎందుకు ఇలా ఉన్నారు అంటే, కేవలం నా బొటన వేలు ఎంత ఉందో అంత తేయటి పానీయం ఇస్తున్నారు, అది తప్పించి ఇంకా నాకే సంతోషము లేదు అని అబూలహబ్ అంటాడు. ఇది ఒక కల. అది కూడా ఎవరు చూశారు అంటే ఎవరు చూశారో కూడా తెలీదు. అబూలహబ్ కుటుంబంలో ఎవరో చూశారు. ఆ కథని ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు ఎందుకు మనకు తెలియచేశారు అంటే, ఈ అబూలహబ్ మనకు గుర్తుండాలి, అబూలహబ్ దగ్గర ఉన్నటువంటి బానిస సువైబా మనకు గుర్తుండాలి కాబట్టి మనకు గుర్తు చేశారు. ఇది గుర్తు చేయటానికి తప్పించి ఇంకా దేనికి కూడా ఉపయోగం లేదు. ఇంతవరకు ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు హదీసు రాస్తే దీనిని అడ్డం పెట్టుకొని అబూలహబ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజుకు గాను తన బానిసను విముక్తి కలిగించాడు కాబట్టి అతను నరకంలో ఉన్నా కూడా అతనికి తీయటి పానీయాలు ఇవ్వటం జరుగుతుంది, ప్రతి సోమవారం అతనికి షరబత్లు ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి కథలు ఒకదాని మీద ఒకటి అల్లుకుంటూ పోయారు. ఈ హదీసు గనక, ఈ మాట గనక నిజమై ఉన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేసి ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే తెలియజేస్తారో దాని ప్రకారంగా మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజున సహాబాలు కూడా అలాంటి పనులు చేసి ఉండాలి. ఏ సహాబీ అలా చేయలేదు కదా, సహాబాల శిష్యులు అలా చేయలేదు కదా, మనమే చేస్తున్నామంటే ఇది తప్పు. అబూలహబ్ ఏదైతే చేశాడో అసలు అతను నిజంగా చేశాడా లేదన్న దానికి పూర్తి ఆధారాలు లేవు. అతను చేశాడా లేదన్న విషయం మీద పూర్తి ఆధారాలైతే లేనేలేవు. కానీ ఒక మాటలో మాట వచ్చింది కాబట్టి అతన్ని గుర్తు పెట్టుకోవటం కోసము, అబూ లహబ్ని గుర్తు పెట్టుకోవటం కోసము ఈ మాటను మనకు గుర్తు చేశారు. ఇంతకు మించి మీలాదున్ నబికి సంబంధించింది ఏమీ లేదు. ఇది కూడా మీలాదున్ నబికి సంబంధించినది కానే కాదు. కానీ ఎంతోమంది సంతోషంతో ప్రవక్త మీద అభిమానం ఉంది, ఆ మాత్రం మీరు చేయరా, ఆయన పుట్టినరోజు చేయటంలో తప్పేంటి, ఆయన మీద ఉన్న అభిమానంతో మంచి పనులు కూడా చేయకూడదని ప్రశ్నిస్తూ ఉంటారు. నిజానికి ఈ అభిమానం అన్న పదం కారణంగానే ఎన్నో సమాజాలు అల్లాహ్ నుంచి శాశ్వతంగా దూరం అయిపోయాయి.
మూసా అలైహిస్సలాం గారి యొక్క సమాజము ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహకు కుమారుడుగా మార్చేశారు అభిమానము అన్న కారణంతో. ఈసా అలైహిస్సలాం గారి సమాజం వాళ్ళు ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహకు కుమారుడుగా మార్చేశారు అభిమానము అన్న కారణంతో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈయన ఒక ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త, ప్రళయం దాకా ఇంకొక ప్రవక్త రానేరారు. ఎవరైతే ఈయన ప్రకారం అనుసరిస్తారో వారు శాశ్వత స్వర్గవాసులవుతారు, మరి ఎవరైతే ఈయన పైన విశ్వాసం తీసుకురారో వారు నరకవాసులవుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ ప్రేమలో, ఈ అభిమానంలో ఆయన చెప్పిన మాటలు కాకుండా ఇంకేదన్నా కలపటం జరిగినట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటల్లో లేని మాట మీరేది చేసినా కూడా దానిని మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ప్రవక్త గారిపై ఉన్నటువంటి అభిమానంతో, ప్రవక్త గారిపై ఉన్న ప్రేమతో మనం ఏదైనా చేశాము, అది ప్రవక్త గారి సంబంధం లేదు అంటే గనక అది వెంటనే రద్దయిపోతుంది, ఇంకొక రెండో ఆలోచన లేనే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అయితే స్వయంగా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మానికి సంబంధం లేని ఏ పనైనా చేస్తారో అది అస్సలంటే అస్సలు స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ప్రవక్త గారి పుట్టినరోజు ఆయన జరుపుకోలేదు, ప్రవక్త గారి పుట్టినరోజు సహాబాలు చేయలేదు, ప్రవక్త గారి మీలాదున్నబి తాబయిలు చేయలేదు. ఈ మూడు తరాలు చేయనప్పుడు మనం చేశామంటే గనక అక్కడ లేని పని మన దగ్గర ఉంది అన్నట్టయితే గనక ఈ అభిమానం ఒక తారాస్థాయికి వచ్చేసింది. ఎప్పుడైతే ఈ అభిమానం ఒక తారాస్థాయికి వచ్చేస్తుందో రేపటి రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ అనేస్తాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాదు అల్లాహ్ అని కూడా అనేస్తాము. ఎందుకు? అభిమానం అన్న వంకతోనే. కాబట్టి ఈ అభిమానం యొక్క దరిదాపుల్లో మనం ఉండకూడదు. ప్రవక్త గారి బోధనలు, ప్రవక్త గారి సిద్ధాంతాలు ఎంతవరకైతే అనుమతి ఉందో, ఎంతవరకైతే ఆజ్ఞ ఉందో అంతవరకు చేసి అక్కడితో ఆపేసేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి అబూబకర్ రజియల్లాహు తఆలా గారిని నమాజు చదివించండి అని అన్నారు. సరే అని ఆయన నమాజు చదివిస్తున్నారు. ఇంతటితో ఒక సందర్భం అయిపోయింది. ఇంకొకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వ్యాధి వచ్చినప్పుడు ఆయన నమాజు కోసము రాలేకపోయారు. ఇంతలో ఉమర్ రజియల్లాహు తఆలా గారు నమాజు కోసం నించున్నారు. అలా నుంచున్నారో లేదో ఈయన శబ్దాలు విన్నటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లోపల నుంచి బయటకు వచ్చి లేదు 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 లేదు, అబూబకర్ రజియల్లాహు తఆలా గారు మాత్రమే నమాజు చదివించాలి, అబూ కుహాఫా అబూబకర్ రజియల్లాహు తఆలా గారు మాత్రమే నమాజు చదివించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏం ఉమర్ రజియల్లాహు తఆలా గారు నమాజు చదివిస్తే అది నమాజు కాదా? నమాజ్ అవుతుంది. కానీ ప్రవక్త గారి అనుమతి ఆ రోజుకి అబూబకర్ రజియల్లాహు తఆలా గారికి ఉంది. ప్రవక్త గారి ఆమోదము ఆ రోజుకి అప్పటి వరకు అబూబకర్ రజియల్లాహు తఆలా గారికి ఉంది. ఆ సందర్భంలో, ఆ సమయంలో ఇంకా ఎవరున్నా కూడా వారికి అనుమతి లేదు. కాబట్టే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి కాదు, లేదు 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 అని మూడు మూడు సార్లు చెప్పి మరి అబూబకర్ రజియల్లాహు తఆలా గారు మాత్రమే నమాజు చదివించాలి, ఇది అల్లాహ్ మరియు విశ్వాసుల నిర్ణయము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ప్రవక్త గారి కాలంలో చేయాల్సిన ప్రతిరోజు చేయాల్సిన ఫరజ్ నమాజునే ప్రవక్త గారి అనుమతి లేకుండా ఇంకెవరన్నా చదివిస్తే అది నెరవేరదనన్నారు. అలాంటిది ఈరోజు ప్రేమతో అభిమానంతో ప్రవక్త గారికి సంబంధం లేని, ప్రవక్త గారి సున్నతికి సాంప్రదాయానికి సంబంధం లేని పని ఆయనపై ఉన్న అభిమానంతోనే చేస్తున్నామని ఎన్ని మాటలు చెప్పినా కూడా అల్లాహ్ వద్ద, ఆయన ప్రవక్త వద్ద అస్సలు అంటే అస్సలు స్వీకరించబడదు అని ఖురాను హదీసు గుర్తు చేస్తున్నాయి.